జీ తెలుగులో ప్రసారమైన రాధమ్మ కూతురు, ప్రస్తుతం ప్రసారమవుతున్న జగద్దాత్రి సీరియల్ ద్వారా ఎంతో పేరు సంపాదించుకుంది దీప్తి మన్నె. రీసెంట్గా దీప్తి మన్నె అయితే ఎస్ నేను లవ్లో ఉన్నానని చెప్పి కొన్ని ఫోటోలు అయితే షేర్ చేసుకుంది. కానీ ఆ ఫొటోస్లో అయితే అతని ఫేస్ అయితే ఎక్కడా కూడా కనిపించకుండా ఫోటోలను అయితే షేర్ చేసుకుంది. కానీ ఇప్పుడైతే అతనితో ఉన్న కొన్ని ఫోటోలను అయితే షేర్ చేసుకుంది దీప్తి మన్నె. దీప్తి ఆ ఫోటోను షేర్ చేసుకుంటూ, డియర్ రోహన్, నువ్వు నా జీవితంలోకి రావటం నాకు ఎంతో సంతోషమైన విషయం. అలాగే నువ్వు నాకు దేవుడిచ్చిన ఒక గొప్ప గిఫ్ట్. మన ఇద్దరం ఇలాగే కలిసి ఉండాలని చెప్పేసి కొన్ని ఫోటోలను అయితే షేర్ చేసుకుంది. మరి ఈ ఫొటోస్ చూసిన వారందరైతే జంట అయితే చూడటానికి చాలా చూడముచ్చటగా ఉంది, ఇద్దరు ఇలాగే కలకాలం హ్యాపీగా ఉండాలని చెప్పి కంగ్రాచులేషన్స్ అయితే చెప్తున్నారు. మరి ఈ వీడియోలో అయితే మీరు కూడా దీప్తి అయితే రోహన్తో కలిసిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసింది కదా, ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.